అউज़ బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నాజరీన్, मैं हकीम मोहम्मद अब्దుల్ జలీల్, హైదరాబాద్, తెలంగాణ, ఇండియా से आपसे मुखातिब हूँ। నా పేరు హకీం మొహమ్మద్ అబ్దుల్ జలీల్. నేను తెలంగాణ హైదరాబాద్తో మాట్లాడుతున్నాను. ఇది పెట్టేది ఉన్నది, పెనిస్కి పెట్టాలి. ఇది నూనె ఉంటుంది, దీన్ని తిలా అంటారు ఉర్దూలో. ఇవాళకు క్రాస్ అయిందనుకోండి పెనిస్, దానికి చక్కగా చేస్తుంది. పల్సగా అయిందనుకో దానికి దొడ్డుగా చేస్తుంది. ఇంకా లూజ్ అయిందనుకో దానికి టైట్ చేస్తుంది. ఎందరో వస్తారు, తీసుకుంటారు. దీంతో చాలా బెనిఫిట్ ఉండేది దీంట్లో. ఇదేం చేస్తుందంటే రెండోది ఎట్లన్నా కొంచెం లోపట అయిపోతుంది ఏదైనా ఇన్ఫెక్షన్తో, లేకుంటే అది పెనిస్తో ఇంద్రం పోతూ ఉంటుంది, వాళ్ళ కూడా లోపట అయిపోతుంది. కడుపు పెద్దగా అయినా కూడా లోపట అయిపోతుంది, దానికి ఇది బయట తీస్తుంది. చిన్నగా దానికి పెద్దగా చేస్తుంది. అది మళ్ళీ పలసగా అయిందనుకో దొడ్డుగా చేస్తుంది. చాలా మంచిగా ఉన్నది ఇది. ఇది కూడా దీన్ని కూడా వాడతారు మనుషులు. ఇది సెక్స్ టోటల్లీ పెనిస్ లేస్తలేదు అనుకో, ఎరెక్షనే లేదు, ఇది ఎరెక్షన్ చేస్తూ వస్తుంది. కొంచెం మంట పడుతుంది, మంట పడితే కొబ్బరి నూనె పెట్టాలి దీని మీద. కానీ మంట తర్వాత ఎట్లా ఎరెక్షన్ వస్తుందంటే మీరు పరేషాన్ అయిపోతారు. చాలా మంచిగా ఉన్నది ఇది. ఎవరైనా వాళ్ళు మాయూస్ అయిందనుకో, ఎక్కడైతే లేదు ఏం చేయాలి అని, అసొంటోళ్ళు ఇది వాడితే మంచిగా అయిపోతారు. ఇంకోటి ఏంటంటే ఇది ఇక్కడిది బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ ఫ్లో ఎక్కువ చేస్తుంది ఇక్కడ. ఇంకేదంటే నర్వస్ సిస్టమ్కి మంచిగా చేస్తుంది ఇక్కడిది, గ్లాండ్స్కి మంచిగా చేస్తుంది, ఇంకేంటంటే మసిల్స్కి మంచిగా చేస్తుంది. ఇది చేస్తే పెనిస్ చాలా మంచిగా లేస్తుంది, ఎరెక్షన్ చాలా వస్తుంది దీంతో, ఆ మనిషి ఖుష్ అయిపోతాడు. ఇంకోటి ఇది ఉన్నది, రాజాలు మహారాజాలు ఇది వాడుతుండే. అయితే దీంట్లో చాలా మంచి మంచి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇది ఎట్లా అంటే దీంట్లో కొంచెం గబ్బు ఉంటుంది. ఆ గబ్బు పోవాలంటే మేము కొంచెం సెంట్ వేస్తాం, వేస్తే కొంచెం అది గబ్బు పోవాలని వేస్తాం. ఇది ఏం చేస్తుందంటే ఆడమకు కడుపు నిలబడతలేదు అనుకో, ఇది పెట్టుకున్నాడు అనుకో, మగ మనిషి కలిసిండు అనుకో, దాంతో కడుపు అవుతుంది. ఇట్లా పుస్తకాల్లో రాసి ఉన్నది పాతది. ఇంకో ఏదంటే కొంచెం పెనిస్ లేస్తలేదు అనుకోండి, లేస్తుంది. పెనిస్ లూజ్ ఉన్నది అనుకోండి, టైట్ చేస్తుంది. ఇంకేంటంటే కడక్ చేసేస్తుంది. చాలాసేపు మంచి ఆడమ్మ మీద ఆగవచ్చు దీని మీద. దీంతో ఇది రెండు, మీ రెండిట్లా ఏదైనా మీరు వాడుండ్రి, మొగతనం పోయిన మొగతనం మళ్ళీ వస్తుంది. ఇది బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా చేస్తుంది. ఇంకేమో అచ్చా దీంతో అంత మంట పడదు, కొంచెం మంట పడుతుంది, కానీ దీంట్లో మంట ఎక్కువనేది, కానీ పని కూడా ఎక్కువనేది దీనిది. బహర్హాల్ సబ్ తారీఫ్ అల్లాహ్కి సదావార్ హై. అది మీ ఎవరికి నక్కరుంటే మన దగ్గర రాన్రి.
నా పేరు మొహమ్మద్ అబ్దుల్ జలీల్. నా ఫోన్ నెంబర్ దీని మీద ఫోన్ మీద వస్తుంది. మల్లెపల్లి అన్వలం డిగ్రీ కాలేజ్ దగ్గర మన దవాఖాన ఉన్నది, రాండి. సబ్ తారీఫ్ అల్లాహ్ సదా మరి అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.